వానలో మోటార్ బైక్ పై వ్లాగింగ్. కావలి నుంచి ఉదయగిరికి వెళ్తున్నాము. చూడండి వాతావరణం ఎలా ఉందో, మధ్యలో వాన పడుతుంది సన్నగా. ఫ్రెండ్స్, ఈరోజు కావలి నుంచి ఉదయగిరికి బైక్ పైన వెళ్తున్నాము. బైక్ పైన వెళ్తూ Kavali to Udayagiri రోడ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. ఈ ప్రయాణాన్ని మాతో పాటు మీరు ఎంజాయ్ చేయండి. చూడండి ఎలా ఉందో వాతావరణం. మనలో చాలామంది వాన వస్తే ఇంట్లో టీవీ చూస్తూనో మిరపకాయ బజ్జీలు తింటూనో టైం పాస్ చేస్తారు. నేనైతే వానలో ప్రయాణం చేయడానికి ఎక్కువగా ఇష్టపడతాను. వానలో తడుస్తూ ప్రయాణం చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అందులో బైక్ పైన ప్రయాణం అంటే మరీ ఇష్టం. అందుకే వాన పడుతున్నా నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జలదంకి నగరానికి వచ్చాము. జలదంకి నగర అందాలు చూడండి మీరు. చికెన్ షాపు, కూల్ డ్రింకు, నాష్టా అంగడి. ఏదైనా ఒక మంగళ షాప్ కనిపిస్తే షేవింగ్ చేసుకుంటా. జలదంకిలో శుభ్రంగా షేవింగ్ చేసుకొని మళ్ళీ మా ప్రయాణాన్ని మొదలుపెట్టాము. చూడండి వాతావరణం ఎలా మబ్బులు పట్టి ఉందో, ఎప్పుడు వాన పడుతుందో, ఎంతవరకు ప్రయాణం చేయగలుగుతామో మాకే తెలీదు. అయితే వెళ్తున్నాము. టీ బ్రేక్ అయింది 9వ మైల్లో. ఇప్పుడు తిరిగి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మధ్యలో సన్నటి వాన మొదలైంది, కాసేపు ఆగాము తగ్గుతుందేమో అని. అయినా వానలో మళ్ళీ ప్రయాణం మొదలు పెట్టాము. ఇప్పుడు చలో. ఎక్కడ పోతున్నామో, ఎంత వరకు పోతున్నామో ఏమీ తెలియదు, పోతున్నాం అంతే. కొత్తగా వేసిన రోడ్డు చూడండి, దగదగ మెరిసిపోతుంది. పైన మబ్బులకి కింద వానకి తడిసి ఎలా అద్దంలా మెరుస్తూ కనిపిస్తుందో చూడండి. ఎంత చక్కగా ఉందో ఈ సీనరీ. ఇటువంటి ఎంజాయ్ చేయడం కోసమే నేను బైక్ మీద ప్రయాణం మొదలుపెట్టాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి మా ప్రయాణాన్ని. విచిత్రమైన ఎలక్ట్రికల్ పోల్ని చూసుకుని ఇప్పుడు మళ్ళీ ఉదయగిరికి ప్రయాణం మొదలు పెట్టాము మేము. వర్షం ఆగిపోయి ఉంది, అయినా సన్న తుంపర తగులుతుంది ముఖానికి. ఈ వానలో మోటార్ సైకిల్ వ్లాగింగ్ చేయడం అంటే మాకైతే మస్తు ఎంజాయ్గా ఉంది. వానలో తడుస్తా ఎండలో ఎండతా పోతా ఉంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. కలిగిరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కలిగిరి గ్రామాన్ని దాటబోతున్నాము. వింజమూరులో టీ బ్రేక్ కోసం ఆగాము ఫ్రెండ్స్. ఇప్పుడు టీ తాగేసాము, తిరిగి ఉదయగిరికి బయలుదేరుతున్నాము. ఇక్కడ వాతావరణము, రోడ్లు చూడండి ఎంత బాగుందో. ఈ క్లైమేట్కి ఈ ప్రకృతి అందాలని చూస్తూ ప్రయాణం చేస్తుంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది. చూడండి మబ్బులు పట్టి ఎలా ఉందో పచ్చగా వాతావరణం. వింటర్లో ఇలా ప్రయాణం చేస్తూ ఉంటే చూడముచ్చటగా ఉంది అసలు. మీరు కూడా చూడండి. పూర్తిగా రాను రాను ఇంకా హిల్ స్టేషన్కి దగ్గర అవుతాం మేము. ఉదయగిరి అంటేనే కొండలు.
మీలో ఎంతమందికి ఇటువంటి ప్రయాణాలంటే ఇష్టమో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రకృతి అందాలు చూసి ప్రయాణం చేస్తూ ఉంటే నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. చుట్టూ ఎటు చూసినా మబ్బులు, పచ్చటి వాతావరణం, వణుకు పుట్టించే చలిలో మా ప్రయాణం సాగుతుంది. చాలా బాగుంది. మేము ఇప్పుడు దాదాపు దుత్తలూరు దగ్గర దగ్గరకు వచ్చినాము. తొందరలో ఇప్పుడు ఉదయగిరికి చేరుకోబోతున్నాము. చూసారా కొత్తగా రోడ్లు ఎలా వేస్తున్నారో. ప్రయాణం అయితే చాలా సాఫీగా సాగుతుంది మాకు. చాలా బాగుంది అయితే ప్రయాణం. బైక్ పై వెళ్తూ ఉంటే ఒక పక్క అడవి, ఒక పక్క మబ్బులు, కొండ, చాలా చక్కగా ఉంది. మీరు కూడా ఎంజాయ్ చేయండి. Udayagiri bypass road. Friends, మనం ఇప్పుడు ఉదయగిరి నగరంలోకి ఎంటర్ అవ్వబోతున్నాము. చూడండి వాతావరణం ఎంత బాగుందో ఇక్కడ. మనకు ఊరు ఎంట్రన్స్లోనే ఒక పెద్ద చెరువు వస్తుంది. దాంట్లో ఫుల్గా వాటర్ వచ్చినాయి, రోడ్డు మీదకి పారుతున్నాయి చూడండి. దీన్ని దాటి లెఫ్ట్ తిరిగామంటే ఉదయగిరి టౌన్లోకి ఎంటర్ అయినట్టు. కాళ్ళు చేతులు కడుక్కొని పోవాలంట ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు. కొండ దొర, కాళ్ళు కడుక్కుంటున్నా మా కొండ దొర. సూపర్. ఉదయగిరి పాత bus stand, down bus stand ఇది. ఉదయగిరిలోనే ఫేమస్ దర్గా ఇది. ఇప్పుడు మనం గజపతి రాజులు, విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన ఒక పురాతన దేవాలయంలోకి వెళ్తున్నాం మనం. ఇప్పుడు కూలిపోయే స్థితిలో ఉన్న ఈ పురాతన దేవాలయం ఎంత అందంగా ఉందో చూడండి. అసలు కట్టినప్పుడు ఎలా ఉంటుందో, ఇది ఎంత బాగుందో చూడండి. ఆ కట్టడం, రాతి కట్టడం ఇప్పటికీ ఆ నలుపు తెలుపు ఎర్ర రంగు రాళ్లతో ఎంత బాగుందో అది చూసారా. గాలి గోపురం ఎంత బాగుందో చూడండి. ఇక్కడ వాతావరణం చూడండి ఎంత చక్కగా ఉందో. నాకైతే మతిపోతుంది. చుట్టూ మబ్బులు చూసారా? ఉదయగిరి కొండ మనకు దూరంగా కనిపిస్తుంది. ఆ కొండ దిగువన ఈ పురాతన దేవాలయం ఉంది. రండి లోపలికి వెళ్దాము. ఇక్కడ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఏదో రిపేర్లు చేయిస్తున్నారు. మంచి వాన పడి ఉంది ఇక్కడ చూడండి, నీళ్లు ఎలా ఉన్నాయో.
ఫ్రెండ్స్, నేను కావలి నుంచి బైక్ పై వానలో వ్లాగింగ్ చేస్తూ ఒకప్పటి చారిత్రాత్మక నగరమైన ఉదయగిరి పట్టణానికి చేరుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మీ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.